మిత్రులారా, ఇది 100 ఫీట్ రోడ్, రైతు బజార్, అల్లూరి సీతారామరాజు జంక్షన్ అంటే దాసన్నపేట జంక్షన్, విజయనగరం. ఇక్కడ ప్రఖ్యాతిగాంచిన బాబామెట్ట సరౌండింగ్ ఏరియాలో మా దగ్గర ఎక్కువగా డిమాండ్ ఉన్న 7 ప్రాపర్టీలు ఉన్నాయి. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. మీరు చూస్తున్న ఈ ప్రాంతం వుడా కాలనీ, బాబామెట్ట, విజయనగరం. మరొక్కసారి చెప్తాను, మీరు చూస్తున్న ఈ ప్రాంతం వుడా కాలనీ, బాబామెట్ట, విజయనగరం. విజయనగరం సిటీలో ఏదైనా డిమాండింగ్ ప్రాపర్టీ ఉంది అంటే అది ఈ ప్రాంతమే. ఈ ప్రాంతానికి విజయనగరం సిటీలో అత్యంత డిమాండ్ ఉన్న ప్రాంతం ఇది. విజయనగరంలోనే చాలా అంటే చాలా ప్రశాంతమైన నివాస ప్రాంతం. అందుకనే ఇక్కడ స్థలాలకు కూడా చాలా డిమాండ్ ఏర్పడిందేమో అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి డిమాండ్ ఏరియాలో ఈ బాబామెట్ట ఉడా కాలనీ మరియు దాని సరౌండింగ్లో మా దగ్గర 7 ప్రాపర్టీలు ఉన్నాయి. బాబామెట్ట ఉడా కాలనీ అంటే అప్రూవ్డ్ ప్రాపర్టీ. అప్రూవ్డ్ ప్రాపర్టీ అవడం వల్ల మీరు ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ఇక్కడ స్థలాలను నిర్భయంతరంగా ఈ స్థలాలపై పెట్టుబడి పెట్టుకోవచ్చు. లేదా ఇక్కడ స్థలాలను కొనుగోలు చేసి ఈ నివాస ప్రాంతంలో అద్భుతమైన జీవితాన్ని కొనసాగించవచ్చు. ఎందుకంటే నివాస ప్రాంతం ఇంటి కోసం ఇంతకంటే మంచి స్థలం మరొకటి ఉండదు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రశాంతమైన వాతావరణం, మంచి రోడ్లు, వాటర్ ఫెసిలిటీ అన్నీ బాగుంటే అన్ని సదుపాయాలు సౌకర్యాలు కూడా అందుబాటు దూరంలోనే ఉంటాయి. మరి ఇలాంటి చోట మా దగ్గర 7 ప్రాపర్టీస్ ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే సార్, ఇది the best property in Vizianagaram అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇలాంటి డిమాండ్ ఏరియాలో మా దగ్గర 7 ప్రాపర్టీలు ఉన్నాయి. మరి మంచి ప్రాపర్టీలు కొనడం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం, మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. నేను ఒకటి చెప్తాను, మా ప్రాపర్టీల గురించి, మా ప్రాపర్టీలను చూడండి, మా ప్రాపర్టీల గురించి ఎంక్వైరీ చేసుకోండి, నచ్చితే కొనండి, నచ్చకపోతే మీకు నచ్చిన మంచి ప్రాపర్టీనే కొనుక్కోండి. మన దగ్గర ఉన్న ఈ మంచి ప్రాపర్టీల యొక్క ధర రేటు ఎలా ఉందంటే గజం 19,500 నుండి గజం 45,000 వరకు ఉంది. సరే, మరొకసారి చెప్తానండి, మన దగ్గర ఉన్న ఈ ప్రాపర్టీల యొక్క రేటు గజం 19,500 నుండి గజం 45,000 వరకు ఉంది. మరి మంచి ప్రాపర్టీలను వదలకండి, వదిలితే రేటు పెరుగుతుంది కానీ రేటు తగ్గదు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోను షేర్ చేసి వారికి హెల్ప్ చేయండి. Thank you, thank you very much for watching this video. Me Aslam.